రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈరోజు మీ ఈ వీడియోలో మనకి చాలామంది ఇప్పుడు మిర్చి తోటలలో గడ్డిపోతులు కనిపిస్తున్నాయండి. ఇది దేనివల్ల వస్తుంది, అసలు ఎందుకు వస్తుంది అనేది క్లుప్తంగా వివరిస్తానండి. అలాగే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది రైతులకి ఒక డౌట్ ఉంటుందండి, ఇది ఈగ వల్ల వస్తుందా పురుగు వల్ల వస్తుందని చాలామందికి డౌట్ ఉంటుందండి. ముఖ్యంగా పూత పిందెగా మారే టైంలో అండి ఈ దోమ అనేది మనకి తొడిమ భాగంలో గుడ్లు పెడుతుందండి. ఆ గుడ్డు ఏమవుతుందంటే అండి, చివరికి పిల్లగా తయారై మనకు పురుగు ఉంటుందండి తొడిమ భాగంలో. మీరు సింపుల్గా ఆ తొడిమని చూసి విరిచి చూడండి, మీకు పురుగు కనపడుతుంది లోపల. అది పురుగు అయినా సరే చివరికి వచ్చేసి మిర్జిగా మారుతుందండి. ఈ విధంగా మారటం వల్ల మీకు ఏంటంటే కాయ కొన్నిసార్లు గడ్డిపోత అంటారు, కొన్నిసార్లు కాయ వంకిలు తిరిగి ఉంటుంది కాయ. దీనికి మనం సులభంగా నివారించుకోవచ్చండి. మీరు ఎన్నో రకాల బ్రాండెడ్ మందులు వాడుంటారండి, ఎన్నో రకాల మందులు స్ప్రే చేసి ఉంటారు. అయినా మీకు ఈ గడ్డిపోత అనేది నివారించలేకపోతే నేను ఈ యొక్క మందును సూచిస్తానండి. అది తప్పకుండా వాడండి. నా మీద నమ్మకం ఉంచి మీరు ఈ మందును వాడండి, మీకు మంచి రిజల్ట్ కనపడుతుంది. చాలామంది రైతులు ఇలా చెప్పడం వల్ల వాడారు, వాళ్ళు మంచి రిజల్ట్ ఉంది. పైన వీడియోలో కనిపిస్తున్నట్టు మీకు మంచి కాయ పింద మంచిగా ఉండి మంచి ఆరోగ్యంగా ఉంటుందండి తోట. మన వరిలో ఎక్కువగా దోమందు ఏం వాడామంటే అండి పెక్సలాన్ మందు. ఈ పెక్సలాన్ అనే మందును మనం మిర్చిలో స్ప్రే చేసుకోవచ్చండి. ఈ మిర్చిలో స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనం ఈ దోమని అలాగే దొప్పల్ని అరికట్టవచ్చండి. అలాగే ఈ మన ఈ గడ్డిపోతను కూడా సమర్థవంతంగా నివారించవచ్చండి ఈ పెక్సలాన్ యూజ్ చేసి. అది ఎకరానికి వచ్చేసి మీకు 94 ml dose సరిపోతుందండి. ఈ డోసు మీరు ఈ మిర్చి తోటలో స్ప్రే చేసినట్లయితే మీకు ఈ గడ్డిపోత సమర్థవంతంగా నివారించబడి మీకు ఈ కొత్త కొత్త చిగుర్లు కూడా రావడం జరుగుతుందండి. కొమ్మ కూడా బాగా సాగుతుంది మిర్చి తోటలలో. అలాగే గనుపులు కూడా దగ్గర దగ్గరకు వచ్చి మంచిగా మీకు బుట్టలాగా బాగా వస్తుంది. ఇది చాలా చోట్ల స్ప్రే చేయడం జరిగిందండి. చాలా రైతులు స్ప్రే చేయడం జరిగింది. బాగా ఎక్సలెంట్గా మీకు రిజల్ట్ బాగా ఉంది. తప్పకుండా రైతు సోదరులు ఇది పద్ధతిని ఆచరించండి. ఈ పెక్సలాన్ స్ప్రే చేసి చూడండి. మీకు పైన వీడియోలో కనిపిస్తున్న మిర్చి తోట పెక్సలాన్ స్ప్రే చేయడం జరిగిందండి. అప్పుడు చూడండి, చాలా చక్కగా తోట ఎలా ఉందో, మంచిగా ఆరోగ్యంగా మీకు దుప్పలు రాకోకుండా ప్లస్ మీకు గడ్డిపోత కూడా సమర్థవంతంగా నివారించబడిందండి. కావున రైతు సోదరులు తక్కువ ఖర్చులో మీరు ఎన్నో బ్రాండ్ మందులు వాడినా సరే ఈ మందు వాడటం వల్ల మీకు చాలా రిజల్ట్ బాగా ఉందండి. తప్పకుండా రైతు సోదరులు వాడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా రైతు సోదరులు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోలు అందుబాటులో ఉంచుతానండి. మా ఛానల్ వీడియోలో లైక్ చేయడం వరకు మర్చిపోకండి. తప్పకుండా మీరు ఫాలోఅప్ చేయండి మా ఛానల్ వీడియోల్ని. అలాగే షేర్ చేయడం వరకు మర్చిపోకండి. Thank you for watching. Thank you.